ఏం లే. వాడు వానికి మాస్క్.
మా మదనపల్లి డిఎస్పీ గారి ఆధ్వర్యంలో ఈరోజు రామసముద్రం ఎస్ఐ గారికి రాబడిన సమాచారం మేరకు మధ్యాహ్నం 3 గంటల సమయంలో రామసముద్రం మండలం కుదురుచీమలపల్లి పంచాయతీ జోగొల్లపల్లి గ్రామ సమీపాన వెంకటప్ప పొలాలు ఉన్నాయి. అక్కడ వచ్చేసి చిత్తూరు జిల్లా పుంగనూరు మండలం అలిజవీడు గ్రామానికి చెందిన సుబ్రహ్మణ్యం అనే వ్యక్తి కర్ణాటక మందు అక్రమంగా నిల్వ చేసిన సమాచారంపై ఈరోజు మా సిబ్బందిపై దాడి చేసి మందును 8 ప్యాకెట్లు, అంటే దాదాపు 768 ప్యాకెట్లు, దాదాపు మద్యం విలువ వచ్చేసి దాదాపు 56,000 రూపాయలు.
సార్, ఇది దేనికోసం అమ్మేదానికి?
మామూలుగా ఇంటి అమ్మడానికి, చుట్టుపక్కల ప్రజలకు అమ్మడానికి అతను తెచ్చుకున్నాడు, కర్ణాటక నుంచి తెచ్చుకుని
ఇది ఎన్నికలకు సంబంధించి మద్యం సార్.
ఎన్నికలు.
ఎట్లా తెచ్చారు సార్ ఇది? అంటే 8 ప్యాకెట్.